హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి. మీ పర్సన్ అంటే మీకు మీ పర్సన్కి సపరేషన్లో ఉన్నా, మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, married, unmarried, extra relations, lovers అందరికీ వర్తిస్తుంది. అందరూ చూడొచ్చు. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ ఫీలింగ్స్. ఈ డెక్లో చూస్తాను అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. మీ పర్సన్కి బేసిక్గా ధైర్యం తక్కువ అండి. కొంతమందికి చాలా ధైర్యం తక్కువ. వాళ్ళు ఇంకా ధైర్యం చెయ్యాలి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అనుకుంటున్నారు. అంటే సమ్ భయంతో మీ పర్సన్ ఏంటంటే కొంత భయంతో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి వాళ్ళు, ఓకేనా? వదిలి వెళ్ళిపోయారు మిమ్మల్ని, కానీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏమైంది అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అంటే మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అన్మ్యారీడ్ అయితే ఫ్యామిలీ, ఏదైనా మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు మీ పర్సన్తో ఎక్స్ట్రా రిలేషన్స్లో ఉండి ఉండొచ్చు. అవతల వాళ్ళు మీ పర్సన్ వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయి ఉండొచ్చు. ఇక్కడ లేకపోతే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ అదర్ పార్టీ వైపు వెళ్ళి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీకు మీ పర్సన్కి మధ్య వాళ్ళ ఫ్యామిలీ అడ్డుగా ఉంది, ఓకేనా? ఏదైనా సరే మీ పర్సన్ థర్డ్ పార్టీకి కానీ ఫ్యామిలీకి కానీ మీ మధ్య జరిగిన గొడవలు కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇక్కడ 7 ఆఫ్ స్వార్డ్స్ కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే వదిలి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయడము, లేదా ఏ నెంబర్స్ నుంచి మీరు కాల్ చేసినా మీ నెంబర్ని కట్ చేయడము, మీరు అని తెలియగానే బ్లాక్ చేయడము, మిమ్మల్ని తప్పించుకొని తిరగడము, మీరు ఎదురుపడ్డా సరే తప్పించుకొని తిరగడము. సో ఇలాంటివైతే ఈ పర్సన్ చేశారు. పాస్ట్లో కూడా ఈ పర్సన్ కొన్ని అబద్ధాలు చెప్పుండొచ్చు. అంటే వాళ్ళకు కుదిరినా కుదరట్లేదని, నాకు మాట్లాడటం కుదరట్లేదని ఇలాంటివి కూడా చెప్పి తప్పించుకొని ఉండొచ్చు. Because ఎందుకు వాళ్ళు అలా చేశారు, మిమ్మల్ని ఎందుకు వదిలేశారు. కొంతమంది అయితే నాకు నువ్వు వద్దు అని మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పర్సన్ మిమ్మల్ని డైవర్స్ అడిగి ఉండొచ్చు. నీతో నేను ఉండను, నీతో మీకు మనం వద్దు, మనం కలిసి ఉండలేం అని మీ పర్సన్ మీతో డైరెక్ట్గా చెప్పుండొచ్చు. ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తావు, ఎందుకు ఇన్నిసార్లు మెసేజ్ చేస్తావు అని మీ పర్సన్ మిమ్మల్ని చెప్పుండొచ్చు అని విసిగించుకొని ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ బేసిక్గా తప్పించుకొని ఉన్నారు, తప్పించుకొని తిరిగారు మీ పర్సన్ మీ నుండి.
ఏ లవర్స్ అయినా ఏ రిలేషన్ అయినా సరే నువ్వు నాకొద్దు, మనం విడిపోదామని కొంతమందికి అయితే డైరెక్ట్గా చెప్పేశారండి. కొంతమంది బ్లాక్ చేశారు, కొంతమంది అయితే సైలెంట్గా ఉంటున్నారు, కొంతమంది అయితే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, ఏమి చెప్పట్లేదు. కొంతమంది మాత్రం డైరెక్ట్గా మనం విడిపోదామని కూడా చెప్పేసి ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మీ నుంచి మూవ్ అనే వెళ్ళి, అంటే మీ నుంచి వదిలి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయారు. వీళ్ళకి బేసిక్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ పర్సన్కి ఏంటంటే కొంత ధైర్యం వస్తుంది. ఎందుకు ఆ ధైర్యం ఎందుకు వస్తుంది, ఆ ధైర్యమో చూద్దామండి. వాళ్ళు ఇంతకు ముందు ధైర్యం లేరు, పిరికితనంగా ఉన్నారు. థర్డ్ పార్టీకో సొసైటీకో ఫ్యామిలీకో భయపడి ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకున్నారండి, మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయారు ఈ పర్సన్. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి ధైర్యం అనేది వస్తుంది. ఇంతకుముందు ఆ ధైర్యం లేదు, కొంత స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారండి. అంటే పూర్తిగా కాకపోయినా కొంత స్ట్రెంగ్త్ అనేది ఈ పర్సన్ తెచ్చుకుంటున్నారు. ఈ పర్సన్కి క్వీన్ ఆఫ్ కప్స్. ఇప్పుడు మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుందండి. డెఫినెట్లీ వాళ్ళకి మీ ప్రేమ అనేది గుర్తొస్తుంది. చూద్దాము యూనివర్స్ స్ట్రెంగ్త్ కార్డుకి క్లారిఫై. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళ ఫ్యామిలీకో, థర్డ్ పార్టీకో, సొసైటీకో మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఈ పర్సన్ ఏంటంటే పెరిగితనంగా వెళ్ళిపోయారండి. మీకు ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చారు, వాళ్ళ ఫ్యామిలీకో లేకపోతే వాళ్ళ థర్డ్ పార్టీకో ఈ సొసైటీ వీటికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి తప్పించుకొని వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళకి ఫేవర్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, పిరికితనంగా వెళ్ళిపోయారు. అంటే మీకోసం స్టాండ్ తీసుకోలేదు, మీకోసం స్టాండ్ తీసుకోలేకపోయారు, మీకోసం నిలబడలేకపోయారు మీ పర్సన్. మీరు ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్ లాగా మీ పర్సన్కి ఎంతో ప్రేమనిచ్చారు మీరు. బట్ ఈ పర్సన్ ఇప్పుడు ఏం చేశారు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలగంగానే వాళ్ళు ధైర్యం చేయలేక వాళ్ళు మీకోసం స్టాండ్ తీసుకోలేదు. మా ఫ్యామిలీ వద్దంటుంది, లేకపోతే థర్డ్ పార్టీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, సో ఇలా చెప్పేసి ఇలాంటి పిచ్చి కారణాలు చెప్పేసి ఇలాంటి కారణాలు చెప్పేసేసి వాళ్ళు ఈజీగా ఇంక వద్దు అనేసి వెళ్ళిపోయారు. ఇప్పటికి ఏంటంటే మీ ప్రేమ అనేది వాళ్ళకి గుర్తొస్తుంది. చూద్దామండి మళ్ళీ 10 ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫై. ఇప్పుడు కావాలనుకుంటున్నారండి, ఓకేనా? The world కార్డుకి క్లారిఫై. ఇప్పుడు కావాలనుకుంటున్నారు వాళ్ళు. ఎవరైతే వెళ్ళిపోయారో ఇప్పుడు వాళ్ళు కావాలనుకుంటున్నారు. ఎందుకు కావాలనుకుంటున్నారంటే ఇక్కడ కొంతమందికి ఫిజికల్ టచ్ ఉంటే కనుక, మీరు మీ పర్సన్ ఫిజికల్గా కనెక్షన్ ఉంటే కనుక ఆ కనెక్షన్ కావాలి మీతో, మీ ప్రేమ కావాలి, మీతో ఫిజికల్ కనెక్షన్ కావాలి. అది మిస్ అవుతున్నారు వాళ్ళు మిమ్మల్ని. చెప్పాలంటే మీతో ఉన్న కనెక్షన్, మీతో మీరు చూపించే ప్రేమ, మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ అది వాళ్ళకి పదే పదే గుర్తు వస్తుంది. వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. మీ ఆలోచనలు వాళ్ళని ఏదిస్తున్నాయి. ఇంకా బాగా మీ ఆలోచనలు వాళ్ళకి ఎక్కువగా వస్తున్నాయి. ఏ వర్క్ చేసుకుంటున్నా, ఎలా ఉన్నా, ఎంత మిమ్మల్ని ఇగ్నోర్ చేద్దాం అనుకున్నా కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. ఏ థర్డ్ పార్టీకో, ఏ ఫ్యామిలీకో భయపడి, ఏ సొసైటీకో భయపడి, లేకపోతే మీరన్న మాటల వల్ల కొంత ఇది పడి మిమ్మల్ని వదిలేద్దాం అనుకున్నా సరే వాళ్ళ వల్ల కావట్లేదు. అబద్ధాలు చెప్పుండొచ్చు, నువ్వంటే నాకు ఇష్టం లేదనో ఇలాంటివి కూడా చెప్పుండొచ్చు. కొన్ని కొన్ని ఏవైనా సరే అబద్ధాలు చెప్పే పర్సనే. కొంతమంది అయితే అబద్ధాలు కూడా చెప్తారు, ఉన్నవి లేనట్టుగా ఇట్లా కూడా కనిపిస్తున్నారు కొంతమంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే చాలా స్ట్రెస్కి, బాధకి గురవుతున్నారు. ఒత్తిడి, మీరు లేకపోవడం వల్ల వీళ్ళు హ్యాపీగా అయితే లేరండి, ఓకేనా? డెఫినెట్గా హ్యాపీగా లేరు. వీళ్ళు ఎవరి కోసమైతే మిమ్మల్ని వద్దనుకున్నారో అసలు వీళ్ళు హ్యాపీగానే లేరు. వీళ్ళు ఏదో సాధిద్దామని మిమ్మల్ని వదిలేశారు, బట్ అది అక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఏదో చేద్దామని వెళ్ళిపోయారు కానీ అక్కడ ఏం వర్కౌట్ అవ్వట్లేదు. అక్కడ కూడా మీరే గుర్తొస్తున్నారు, ఓకేనా? వెళ్ళిపోయారు కానీ అక్కడ కూడా డెఫినెట్గా మీరే గుర్తొస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా ప్రేమనిచ్చారు, కేర్నిచ్చారు, ప్రేమగా పిలుచుకుంటారు మీ పర్సన్ని మీరు నిక్ నేమ్తో అలా ప్రేమగా పిలుచుకుంటారు, ప్రేమగా చాలా ప్రేమ చూపించారు. ఇక్కడ కొంతమందికి పిల్లలు, మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అట్లా కూడా ఉన్నారు. ఇక్కడ సడన్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి ఈ పర్సన్. ఎందుకంటే మిమ్మల్ని ఫిజికల్గా, ఎమోషనల్గా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. Only not physical, physical also emotional, ఓకేనా? రెండు కలిపే ఈ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఏదో వెళ్ళిపోయారు కానీ మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి రీయూనియన్ చేయాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీ ప్రేమ గుర్తొస్తుంది. ఖచ్చితంగా డెఫినెట్గా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని మర్చిపోలేదండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకు ముందు మిమ్మల్ని తప్పు పట్టుంటే కనుక మీ మిస్టేక్స్ని క్షమించడానికి వీళ్ళు ఇప్పుడు రెడీగా ఉన్నారు. ఒకప్పుడు రెడీగా లేరు. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా తప్పు చేస్తే మీలో కూడా వాళ్ళు ఏంటంటే ఒకవేళ మీరే మిస్టేక్ చేస్తే కనుక నా పర్సన్ ఒకవేళ మీరు సారీలు చెప్తుంటే కనుక ఓకే నా పర్సన్ ఇలా తప్పు తెలుసుకున్నారు, మళ్ళీ మామూలు అవుతున్నారు, ఓకే మనం క్షమిద్దాం అనుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళే తప్పు అయితే కనుక వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఆ తప్పొప్పులండి, మీరు తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా ఏది మంచి ఏది చెడు, మిమ్మల్ని చెప్పుడు మాటలని ఒకవేళ మిమ్మల్ని ఏమన్నా అపార్థం చేసుకొని మిమ్మల్ని ఏమన్నా తప్పుగా అనుకుంటే కనుక ఆ కోపంలో మీరన్న మాటల్ని పట్టుకొని వేలాడితే కనుక ఇప్పుడు ఏంటంటే మీలో ఉన్న మంచిని కూడా చూడటం స్టార్ట్ చేశారు, ఓకేనా? మీలో ఎవరైతే బ్యాడ్ యాంగిల్ చూసారో మీ పర్సన్ ఇలా అంటున్నారు ఇలా మారిపోయావని, ఇప్పుడు గుడ్ యాంగిల్ చూడడం ట్రై చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా గుర్తు వస్తున్నారు, మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్కి హ్యాపీగా అయితే లేరు, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి వీళ్ళకి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి, అంటే రాకుండా ఉండడానికి ఆ భయాలు అయితే ఉన్నాయి, బట్ వాటిని కూడా వీళ్ళు తెంచేసేసుకొని వస్తారండి త్వరలోనే, ఓకేనా? ఖచ్చితంగా వస్తారు వీళ్ళు, డెఫినెట్గా వస్తారు. మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మీరు కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ నుంచో లేకపోతే మీ పర్సన్ వాళ్ళ ఎవరైనా, మీ పర్సన్ వాళ్ళ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, మీకైతే వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు. మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మీకు వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు, మా వైఫ్ జోలికి రావద్దు, మా హస్బెండ్ జోలికి రావద్దు అని. మా మా అంటే మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ ఎవరైనా సరే మీ పర్సన్కి సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే మీకు వార్నింగ్ అయితే ఇచ్చారండి. కొంతమందికి అయితే వార్నింగ్ కూడా ఇచ్చారు, రావద్దు, మీ పర్సన్ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి. కొంతమందికి అయితే వార్నింగ్లు, గొడవలు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఇవి కూడా జరిగినాయి. కొంతమందికి అయితే వార్నింగ్ దాకా వచ్చాయి, కొంతమందికి అయితే గొడవల దాకా వచ్చాయి. ఆ గొడవల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని వదిలేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒక డిసిషన్ తీసుకుంటున్నారు, డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇలాంటి స్టాండ్ తీసుకోలేని పర్సన్, కమిట్మెంట్ ఇవ్వలేని పర్సన్, ఇలా మధ్యలో వదిలేసే పర్సన్, లైఫ్ లాంగ్ నీతో ఉంటానని చెప్పిన పర్సన్ ఇప్పుడు ఇలా చేస్తున్నారే, ఈ పర్సన్ నమ్మొచ్చా నమ్మకూడదా, మీరు మూవ్ ఆన్ అవ్వాలా లేకపోతే ఈ రిలేషన్లోనే ఉండాలా అని మీరు చాలా ఆలోచించారు, చాలా ఆలోచిస్తున్నారు కూడా. బట్ అయినా కూడా ఏంటంటే ఈ పర్సన్ దగ్గరికి వదిలి వెళ్ళిపోవాలి అని చాలా డీప్గా థింక్ చేస్తున్నారండి. ఉందామా వెళ్దామా మూవ్ ఆన్ అయిపోదామని చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. మీరు కెరీర్ గురించి, మీ లవ్ గురించి మీరు చాలా థింక్ చేస్తున్నారు. ఇంకెంత థింక్ చేసినా మీరు డిసైడ్ చేసుకుంది ఏంటంటే మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళాలని డిసైడ్ చేసుకుంటున్నారు లాస్ట్కి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కే మీరు జీవితం అనుకొని కొంతమంది ఫిజికల్గా కూడా మూవ్ అయిపోయారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ ఇంకో పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎన్ని మిస్టేక్ చేసినా మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలి, మళ్ళీ ఈ పర్సనే కావాలి. ఎందుకంటే ఈ పర్సన్కి నేను ఎడిక్ట్ అయ్యాను, ఈ పర్సన్ని నేను ఇష్టపడ్డాను, ఈ పర్సన్ని మర్చిపోవడం నా వల్ల కాదు అని మళ్ళీ ఈ పర్సన్ని నమ్మడం స్టార్ట్ చేస్తాను. మళ్ళీ ఈ పర్సన్నే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. 6 ఆఫ్ కప్స్, మళ్ళీ ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. సో మీ పర్సన్ని మీరు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు మీరు. ఇక్కడ కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, చాలా ఇయర్స్ మీరు మీ పర్సన్కి మీ రిలేషన్ చాలా ఇయర్స్ నుంచే ఉంది. కొంతమందికి అయితే చాలా ఇయర్స్ నుంచే ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే 7 ఆఫ్ స్వార్డ్స్ అండి. ఖచ్చితంగా ఇది 2 సార్లు వచ్చింది. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు, వేరే వాళ్ళతో మీరుండగానే మాట్లాడి ఉండొచ్చు, వేరే ఏమన్నా కనెక్షన్స్ పెట్టుకొని, లేకపోతే కనెక్షన్స్ పెట్టుకొని ఉండొచ్చు, అబద్ధాలు చెప్పు ఉండొచ్చు. కొంతమంది అయితే మీ పర్సన్ ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో భయపడి మిమ్మల్ని వదిలేసి కమిట్మెంట్ అంటే మాట ఇచ్చిన పర్సన్ అంటే మాట తప్పారు, నీతో నేను లైఫ్ లాంగ్ ఉంటానన్న పర్సన్ ఇప్పుడు నువ్వు వద్దన్నారు, అది మోసమే కదా, అలా చేశారనమాట. సో అయినా కూడా ఏంటంటే మీ పర్సన్ని మీరు క్షమించడానికి, మీ తప్పు ఉంటే మీరు సారీ అడగడానికి మీరు రెడీగా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్తోనే కలిసి మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఏదైతే రిలేషన్ ఎండ్ అయిపోయిందో అది తిరిగి మళ్ళీ నార్మల్ అవ్వాలనుకుంటున్నారు.
ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే తప్పు మీదన్నా వాళ్ళదైనా సరే వాళ్ళది కాదు, అంతా మీ మీదే వేశారు. ఇక్కడ హీట్ ఆర్గ్యుమెంట్ జరిగింది, మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందండి. ఇది వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, లేదా మీకు మీ పర్సన్కి అయి ఉండొచ్చు. గొడవ అయితే జరిగింది, మాటలైతే అనుకున్నారు. మీ పర్సన్ ఫస్ట్లో చాలా ప్రేమగా ఉన్నారు, ఒకవేళ ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు. బట్ మళ్ళీ మీ పర్సన్ పాత రోజులు మళ్ళీ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఇంతకు ముందు మిమ్మల్ని ఎంతైతే ప్రేమించారో తిరిగి అంతే ప్రేమగా మళ్ళీ మీరు ఉండాలని ఇష్టపడుతున్నారు, కోరుకుంటున్నారు. మళ్ళీ మీ పర్సన్ అలాగే మీతో ప్రేమగా ఉండాలని కోరుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీకైతే మీ పర్సన్తోనే ఉండాలని ఉంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని ఎదురు చూస్తున్నారండి. స్టక్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళు ఉన్నారు. చాలామంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ కమిట్మెంట్ అడిగారు, బట్ మీ పర్సన్ ఇవ్వట్లేదు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు ఉన్న వాళ్ళు, జరుగుతున్న వాళ్ళు, డైవర్స్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు, మీరు కానీ మీ పర్సన్ కానీ అడుగుతున్నారు డైవర్స్. సో కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు కొంతమందికి ఇవి కూడా అయ్యాయి. మిమ్మల్ని బ్లాక్ చేశారు కొంతమంది అయితే. సో స్టక్ అయిపోయారు, ఆలోచిస్తున్నారు. నైట్ నిద్రపోయే ముందు కూడా నిద్రపోకుండా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. మీరు ఏడుస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఫీమేల్ అయినా మేల్ అయినా, మేల్లో కూడా కొంతమంది ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, ఫీమేల్ అయినా ఏడుస్తున్నారు మీ పర్సన్ గురించి బాగా. నైట్ అయితే నిద్ర పట్టట్లేదు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. మీ పర్సన్ కొంతమంది డ్రీమ్లో కూడా మీ పర్సన్ మీకు వస్తుండొచ్చు మ్యాక్సిమం. సో చూద్దామండి, యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా? రీయూనియన్ అవుతుందా? King of cups definitely reunion అవుతుందండి. ఓకేనా, క్లెయిమ్ చేసుకోండి. ఎవరైతే వద్దు అనుకుని వెళ్ళిపోయారో మళ్ళీ ప్యాషనేట్ అంటే రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీ పర్సన్కి మీ రిలేషన్ని వదులుకోవడం ఇష్టం లేదు. ఓకేనా, డెఫినెట్లీగా మీ పర్సన్కి మీ రిలేషన్ని వదులుకోవడం ఇష్టం లేదు. 10 ఆఫ్ కప్స్ ఖచ్చితంగా డెఫినెట్గా ఏంటంటే రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఎవరైతే మీ పర్సన్ వద్దు అనుకుని వెళ్ళిపోయారో ఆ పర్సన్ ప్రేమ ఉంచుకొనే వెళ్ళిపోయారు, కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళిపోయారు. బట్ ఆ పర్సన్ వెళ్ళిపోయినా మర్చిపోలేకపోతున్నారు కదా, సో అందుకని మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఓకేనా, డెఫినెట్గా రీయూనియన్ ఉందండి, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 555 అని పెట్టండి, మీకు కూడా 111, 222, 555, 888 కనిపిస్తాయి. సో రీయూనియన్ అవుతుంది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఈ మంత్ ఎండింగ్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఒకవేళ ఈ ఏప్రిల్లో మన వీడియో చూసే వాళ్ళకి ఈ ఏప్రిల్లో రీయూనియన్ అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే కనుక మీ పర్సన్ నుంచి కాల్ వచ్చినా మెసేజ్ వచ్చినా రీయూనియన్ కదా, కలిసినా కూడా. సో ఒకవేళ ఈ ఏప్రిల్ ఎండింగ్లో ఎవరికైనా రీయూనియన్ అవుతే మన వీడియో చూసిన తర్వాత సో కామెంట్లో పెట్టండి. ఒకవేళ ఈ మంత్ ఎండింగ్లోపు అవుతుందండి. ఒకవేళ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్ కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే కొంతమంది పర్సన్స్ ఫాస్ట్గా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు, అందరూ ఒకేలాగా ఉండరు కదా. సో అందరి సిచ్యువేషన్స్ ఒకేలా ఉండవు కదా, సో అట్లా మారుతూ ఉంటాయి ఎనర్జీస్. సో రీయూనియన్ అంటే రీయూనియన్ అవుతుంది.
ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీ పర్సన్ని మీరు కావాలి అనుకుంటే కనుక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది. ఎండ్ అయిపోయిన ఒక రిలేషన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే కొంత చీటింగ్ ఎనర్జీ ఉంది ఈ పర్సన్లో. సో ఈ పర్సన్ కావాలి అనుకుంటే ఈ పర్సన్ని క్షమించి దగ్గరికి తీసుకోండి, ఓకేనా? అది కూడా వాళ్ళు నిజంగా మారారా లేదా, మళ్ళీ వీళ్ళు ఇలాగే రిపీట్ చేస్తారా లేదని తెలుసుకొని వాళ్ళని యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? సో ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని బాధ పెట్టారు కదా ఈ పర్సన్. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సో మీకోసం వస్తే కనుక మీకోసం కమిట్మెంట్ అడగండి, స్టాండ్ తీసుకుంటారా లేదా అని అడగండి, ఇంతకు ముందు చేసిన మిస్టేక్స్ చెయ్యొద్దని చెప్పి అప్పుడు మీరు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? సో డెఫినెట్లీ రీయూనియన్ కనిపిస్తుంది ఖచ్చితంగా. 10 of cups, 2 of cups, 10 of pentacle. Risk తీసుకొని మరి ఈ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు మీరు, ఓకేనా? సో బాగా వచ్చిందండి రీడింగ్, క్లైమ్ చేసుకోండి. రీయూనియన్ అయితే అవ్వబోతుంది. కామెంట్లో 555 అని పెట్టండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.